బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది రిషి హ్యాండ్లూమ్స్ అండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే పట్టు శారీస్ ఇస్తుంటారు. వీళ్ళ దగ్గర మంగళగిరి శారీస్ కానీ, కంచి పట్టు శారీస్ కానీ, గద్వాల్ శారీస్, కుప్పాడ ఇలాంటివి అన్నీ ఉంటాయి. ఈరోజు ఏంటంటే మనకు కంచి పట్టు శారీస్ అయితే చూపిస్తున్నారండి. చూస్తున్నాం కదా, ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీకి అయితే ఇవాళ రావడం జరిగిందంట. సో మనం ఈ షార్ట్ అయితే తీస్తున్నాము. బయట అయితే ఈ శారీస్ మీకు తెలిసే ఉంటుందండి, ఈజీగా 5000, 6000, 7000 కల్లా సేల్ అయితే చేస్తుంటారు. బట్ ఇవాళ ఏంటంటే మనకు మంచి తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారంట. ఎంత మురళి ప్రైస్?
4200 అన్న.
షిప్పింగ్?
Free shipping.
చూస్తున్నదండి, 4200కి ఇంత మంచి కంచి పట్టు శారీస్ అయితే రావడం జరుగుతుంది. నేను చెప్పడం కదండి, మీరు ఇన్ని వీడియోస్ చూస్తుంటారు, మీకే అర్థమైపోయి ఉంటుంది. 5,000 to 8,000 ఉండే శారీస్ ఇవాళ మనకు 4200, అదేవిధంగా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారన్నమాట. ఇవే కాకుండా చాలా శారీస్ అయితే ఉంటాయండి. మీరు స్టోర్ విజిట్ చేశారనుకోండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ప్లస్ ఇంకేంటంటే all over India free shipping అయితే రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్ నేను చూస్తున్న శారీస్, ఏ శారీ చూసినా కానీ మంచిగా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి మంచి శారీస్ కోసం రిషి హ్యాండ్లూమ్స్ విజిట్ చేయండి. మంచి వీడియోస్ కోసం Colours of Life YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching.